హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఈరోజు నేను టిఫిన్కి కారం దోశలు అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ఇందులోకి bombay chutney కూడా చేశాను అనమాట. ఈ రెండు కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. మరి దాని ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మనము ఎర్రకారంని అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 ఆనియన్స్ని అయితే వేసుకున్నాను, పెద్ద సైజ్ ఆనియన్స్. అలాగే ఇందులోకి మనకి రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చక్కెరనైతే వేసుకోవాలి. ఇది కొంచెం తీపి తగులుతుంటుంది, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. తర్వాత ఇందులో జీలకర్రని, కారం పొడిని, అలాగే కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి ప్లెయిన్ పప్పుల పొడి అనమాట. అంటే సాల్ట్ అలా ఏమీ వేయలేదు, పప్పులు ఒకటి మిక్సీ వేసాను. కావాలనుకుంటే ఇందులో కొంచెం ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ bombay chutney కోసం కొద్దిగా ఆయిల్ వేసుకొని తిరుగువాత అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ తిరుగువాత అయితే వేగిపోయింది. ఆ తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలు అన్నిటినీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ టమోటాలు అయితే బాగా మగ్గిపోయాయి. ఆ తర్వాత ఇందులో కొంచెం పసుపుని, కరివేపాకు రెమ్మల్ని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 3 స్పూన్స్ శనగపిండిని వాటర్లో అయితే కలిపి పెట్టుకున్నాను. ఉండలేకుండా కలుపుకోవాలన్నమాట. తర్వాత దీన్నంతా కూడా కూరగాయ ముక్కల్లో వేసుకోవాలి. తర్వాత ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 3-4 మినిట్స్ అలా బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ bombay chutney అయితే ఉడికిపోయింది. లాస్ట్లో అయితే ఇలా కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ bombay chutney అనేది ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దోశలు అయితే వేసేసుకుందాము. ఇలా కొద్దిగా dosa పిండిని తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ dosa పిండి అనేది మరీ పల్చగా లేదంటే మరీ మందంగా వేసుకోకూడదు అనమాట. ఇందులో నేను నెయ్యిని వేసైతే కాలుస్తున్నాను. ఈ Ghee kaaram dosa అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ dosa అయితే ఒకసారి బాగా కాలింది. ఆ తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసి ఒక నిమిషం పాటు అలా కాల్చుకోవాలి. ఇలా దోశని రెండు వైపులా కాలుస్తేనే టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఇలా కొద్దిగా ఎర్రకారం తీసుకొని dosa పైన అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి.
తర్వాత ఇందులో ఇలా కొద్దిగా పప్పుల పొడిని చల్లుకోవాలి. అలాగే లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యిని అలా కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడ ఘీ kaaram dosa అయితే రెడీ అనమాట. చాలా క్రిస్పీగా వచ్చింది. దీన్ని ఇలా ఎర్రకారంతో అలాగే బొంబాయి చట్నీతో నంచుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.